ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం 4వ అధ్యాయం పారాయణం. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన అలాగే చేయదగని ధర్మాలని దయయుంచి వివరించండి అని కోరారు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అంటున్నారు. అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషం కలుగుతోంది. విను. నూనెతో తలనంటుకొని చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, మంచముపై పరుండుట, గృహ స్నానము, నిషిద్ధములైన ఆహారములను అంటే ఉల్లి మొదలైన వానిని భుజింపకుండుట, ఈ 8 వైశాఖమాస వ్రతము చేయువారు మానవలెను. 2 మార్లు భుజించకూడదు. పగటియందు భుజించి రాత్రి భోజనమును మానాలి. వైశాఖమాస వ్రతమును పాటించువాడు తామరాకున భుజించిన పాప విముక్తుడై వైకుంఠాన్ని చేరతాడు. వైశాఖమాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదములని కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలె. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గాయాసమునందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఉత్తమమైన ఆసనమున కూర్చుండపెట్టి వానినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదములను కడిగి ఆ నీటిని పవిత్ర జలమును తలపై చల్లుకొనిన వాని పాపములన్నీయు పటాపంచలై నశిస్తాయి. ఆ జలమును తలపై చల్లుకొనిన గంగా మొదలైన సర్వతీర్థములయందు స్నానము చేసిన పుణ్యఫలితము సిద్ధిస్తుంది. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయకుండా, తామరాకు మొదలైన ఆకులయందు ఆహారాన్ని భుజించకుండా విష్ణు పూజనము లేక కాలము గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాయి జన్మలందు కూడా కంచరగాడిదగా జన్మిస్తాడు. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరము కలిగి స్వస్థుడై ఉన్నా కూడా వైశాఖమున గృహ స్నానము చేసినచో నీచ జన్మని పొందును. వైశాఖమున బహిస్నానము అంటే నదులలోనూ తటాకాలలోనూ స్నానము చేయని వాడు 100 మార్లు శునక జన్మము అంటే కుక్క జన్మని పొందుతాడు. స్నానాదులు లేక వైశాఖ మాసమును గడిపినవాడు పిశాచమై ఉంటాడు. వైశాఖ మాస వ్రతం ఆచరించినప్పుడే వానికి పిశాచత్వం పోతుంది. వైశాఖమున లోభి అయి జలముని అన్నమును దానం చెయ్యని వాడు పాప దుఃఖములని పోగొట్టుకోలేడు.
శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ నదీ స్నానము ఆచరించిన వారు గత 3 జన్మంలో చేసిన పాపాలని కూడా పోగొట్టుకుంటారు. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్ర స్నానమును ఆచరించినచో 7 జన్మలలో చేసిన పాపములని పోగొట్టుకుంటారు. జాహ్నవి, వృద్ధగంగ, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అని గంగానది 7 విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి చెందినది. అటువంటి సప్త గంగలలో ప్రాతకాల స్నానమును వైశాఖమున చేసిన కోటి జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకుంటున్నారు. దేవతలచే నిర్మితములైన సముద్రములయందు స్నానాన్ని వైశాఖమాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగుతుంది. రసద్రవ్యములలో క్షీరం ఉత్తమం, క్షీరము కంటే పెరుగు ఉత్తమం, పెరుగు కంటే నేయి ఉత్తమం. అదేవిధంగా నెలలలో కార్తీక మాసం ఉత్తమం, కార్తీకము కంటే మాఘమాసం ఉత్తమం, మాఘము కంటే వైశాఖ మాసం ఉత్తమం. ఇటువంటి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతము, దానము మున్నగునవి వట వృక్షంలాగా మరింతగా పెరుగుతాయి. కాబట్టి ఇటువంటి పవిత్ర మాసమున ధనవంతుడైనా దరిద్రుడైనా యథాశక్తిగా వ్రతాన్ని ఆచరిస్తూ బ్రాహ్మణులకి యోగ్యులకి యథాశక్తిగా దానం ఇయ్యాలి. కందమూలాలు, పళ్ళు, వేళ్ళు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపళ్ళు, ఆకు, నీరు, మజ్జిగ మొదలైన వానిని ఇచ్చిన కలుగు పుణ్యం అనంతం. బ్రహ్మామున్నగు దేవతలంతటి వారికి ఈ మాసమున వ్రత దానాదులు చేయనిచో ఎట్టి ఫలితమూ లేదు. దానము చేయని వాడు దరిద్రుడవును. దరిద్రుడు అవడం వల్ల పాపములని ఆచరిస్తాడు, అందుచే నరకముని పొందుతాడు. కాబట్టి యథాశక్తిగా దానము చేయడం ఎటువంటి వారికైనా ఆవశ్యకం. కాబట్టి తెలివి ఉన్నవారు సుఖమును గనక కోరినట్లయితే దానము చేయాలి. ఇంటిలో ఎన్ని అలంకారాలున్నా ఇంటి పై కప్పు గనక లేకపోతే ఆ ఇల్లు నిరర్ధకమైనట్లుగా జీవి ఎన్ని మాసవ్రతములు ఆచరించినా వైశాఖ వ్రతము ఆచరించకపోతే వాని జీవితమంతా వ్యర్థం. అన్ని మాసముల వ్రతము కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమము అని దీని యొక్క భావం. అదేవిధంగా స్త్రీ సౌందర్యవతి అయినా, గుణవంతురాలైనా, భర్త కలిగి ఉన్నదైనా, భర్తని ప్రేమిస్తూ భర్త యొక్క ప్రేమను కలిగి ఉన్నదైనా వైశాఖ వ్రతము ఆచరించకపోతే ఎన్ని లాభాలున్నా వ్యర్థురాలే అవుతుంది. అంటే సర్వ శుభ లాభములని అందిన యువతులందరూ వైశాఖ వ్రతమును చేయకపోతే వారికి ఉన్నవన్నీ కూడా నిష్ఫలములే, వ్యర్థములే అని భావము. గుణములెన్ని ఉన్నా దయాగుణము లేకపోతే వ్యర్థములైనట్లుగా సద్వ్రతములు ఎన్నిటిని చేసినా వైశాఖ వ్రతమును చేయకపోతే అవి అన్నీ వ్యర్థములవుతాయి. కాబట్టి ప్రతి ప్రాణి ఈ విషయాన్ని గమనించి వైశాఖ మాస వ్రతమును తప్పక ఆచరించాలి. సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖ మాసాన శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతము చేసి ఆచరించే పొందవాలి. ఇలా చేయకపోతే నరకము తప్పదు. వైశాఖ స్నానాధికముచే సర్వపాప క్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగు వానిని ఇతర మాసములలో చేస్తే వచ్చిన ఫలితము కంటే కూడా వైశాఖమున వ్రతమును పాటించగా వచ్చే ఫలితమే అధికము. మదమత్తుడైన, మహారాజైన, కాముకుడైన, ఇంద్రియలోలుడైన వైశాఖమాస వ్రతమును ఆచరించనిచో వైశాఖ స్నాన మాత్రముననే సర్వదోషములను నశింపచేసుకుని పుణ్యవంతుడై వైకుంఠాన్ని చేరుతాడు. వైశాఖ మాసమునకు శ్రీ మహావిష్ణువే దైవం. వైశాఖ మాస వ్రతారంభమున స్నానం చేస్తూ శ్రీ మహావిష్ణువుని ఈ విధంగా ప్రార్థించాలి. మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. ఇలా ప్రార్థించి తరువాత స్నానం చేస్తూ ఈ శ్లోకం చెప్పుకోవాలి. వైశాఖే మేషగే భానౌ ప్రాతఃస్నానపరాయణ అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన గంగాయా సరితః సర్వాః తీర్థాని చహ్రదాశ్చయే ప్రగృహ్ణీత మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదధ వృషభ పాపినాం శాస్తాత్వం యమ సమదర్శనః గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ. ఈ విధంగా శ్లోకం చెప్పుకుని ప్రార్థించి అర్ఘ్యములనిచ్చి స్నానాన్ని ముగించుకోవాలి. తరువాత మడిగా పొడి బట్టలను కట్టుకొని వైశాఖ మాసంలో పుష్పించినటువంటి పుష్పాలతో శ్రీ మహావిష్ణువుని పూజించాలి. వైశాఖ మాస మహిమని వివరించే శ్రీ మహావిష్ణువు కథను వినాలి లేదా చదువుకోవాలి. ఈ విధంగా చెయ్యడం వల్ల లోగడ జన్మలలో చేసిన పాపములన్నీ కూడా నశిస్తాయి, ముక్తి లభిస్తుంది. ఈ విధంగా చేసిన వారు భూలోకవాసులైన, స్వర్గలోకవాసులైన, పాతాళలోకవాసులైనా కూడా ఎక్కడి వారికైనా కష్టము కలగదు, పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధిస్తుంది.
వైశాఖమున కంచు పాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలని వినని వారు, స్నానము దానము చేయని వారు నరకానికే పోతారు. బ్రహ్మహత్య మొదలైన పాపములకు ప్రాయశ్చిత్తం కలదు. కాని వైశాఖ స్నాన వ్రతము చేయని వారికి పాపము ప్రాయశ్చిత్తము లేదు. తను స్వతంత్రుడయ్యుండి, తన శరీరము తన అధీనములోనే ఉండి, నీరు తనకు అందుబాటులో ఉండి, స్నానమాడడానికి వీలున్నా కూడా స్నానమాడక, నాలుక తన అధీనములో ఉండి హరి అను రెండక్షరములను పలకకయున్న నీచ మానవుడు జీవించి ఉన్న శవము వంటివాడు. అంటే ప్రాణము మాత్రము ఉండి వినుట చూచుట మొదలైన లక్షణాలు లేని శవము వలె అతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరిని ఎట్లయిననూ సేవింపనివాడు పంది జన్మనెత్తుతాడు. పవిత్రమైన వైశాఖ మాసాన వైశాఖ వ్రతమును పాటిస్తూ ప్రాతకాలమున బహిస్నానము చేసి తులసీదళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథాశ్రవణము దానము చేసిన వారు మరు జన్మలలో మహారాజులై జన్మిస్తారు. తరువాత తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును పొందుతారు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణముగనో నిర్గుణముగనో భావించి పూజింపవలేను. ఈ విధంగా నారద మహర్షి వారు తెలియజేశారు. ఇంతటితో 4వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.